కొంతమంది ఎక్కువ మంది ఈ మధ్యన మోకాళ్ళ నొప్పులు అంటే ఎవరో 70 years 80 yearsకి వచ్చేదని అనిపించేదండి. మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు చిన్నపిల్లలు కూడా. ఏంటి సార్ ఎలాగా ఇది?
అదే ఇప్పుడు వెరీ సింపుల్ క్వశ్చను. మదర్ ఆరోగ్యంగా ఉంటే పిల్లలు ఆరోగ్యంగా పుడతారు. Healthy mothers can produce healthy babies. ఇప్పుడు మదరే ఆరోగ్యంగా లేదు, మదరు 5-6 హిమోగ్లోబిన్ ఉండి హెల్త్ లేకుండా పిల్లల కోసం ట్రై చేస్తే వాళ్ళకి డాక్టర్ ఏం చెప్తాడు, అమ్మా నీకు హిమోగ్లోబిన్ లేదు, నీకు కాల్షియం తక్కువ ఉంది కాబట్టి షెల్కాల్ తిను, కాల్షియం మాత్రలు వేసుకో, ఫోలిక్ యాసిడ్ వేసుకో, ఐరన్ వేసుకో, జింక్ మాత్రలు వేసుకో, అన్ని విటమిన్లు వేసుకో. సో అన్ని విటమిన్లు వేసి పెంచిన బిడ్డ ఆరోగ్యం ఎట్లుంటాడు? వాడి weak bones, weak metabolism, weak body parts అన్నీ వీక్గానే ఉన్నాయి. సో 4 కిలోలు ఉంటాడు వెయిట్ ఏమో, వాడికి యాక్చువల్గా స్ట్రెంగ్త్ లేదు. అదే కష్టపడి పని చేసే వాళ్ళకి, ఎండలో తిరిగే వాళ్ళకి, న్యాచురల్ ఫుడ్ తినే వాళ్ళకి 2.5 కిలో బిడ్డ పుట్టినా వాడు ఆరోగ్యంగా ఉంటాడు. వీళ్ళకి యూరియా డిఏపిఏసి పెంచిన పంటలు ఎట్లుంటాయో చూడడానికి అట్లుంటాయి, ఒక గాలివాన పడిపోతాయి. అట్లా ఈ పిల్లలు కూడా వీక్గా ఉండే పిల్లలు 4 కిలోలు బరువు ఉన్నా వాళ్లకు హెల్త్ ఉండదు. సో వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు చిన్నప్పుడే వస్తాయంటే మదర్సే సరిగా లేదు. సో పుట్టినప్పటి నుంచి వాడికి జంక్ ఫుడ్డే ఇచ్చిరి, కేకులు కట్ చేసిరి, చెత్త పెట్టిరి, కూల్ డ్రింక్స్ ఇచ్చిరి, ఐస్ క్రీములు పెట్టిరి. ఎవరు ఈ రైట్ ఫుడ్ శనగలు, ఇంకోటో పప్పు ధాన్యాలు, ఆకుకూరలు, సీజనల్ ఫ్రూట్స్, పల్లీలో, నువ్వులో, బెల్లం ఇవన్నీ ఆడిస్తూ ఉంటారు. ఎవరు ఇవ్వట్లా, ఎవరు తినడంలే, అంతా జంక్ ఫుడ్డే. మరి ఎట్లా ఎముకలు ఎట్లా గట్టిగా ఉంటాయి? మోకాళ్ళ నొప్పులు బిన్నారిపోతూ ఉన్నాయి. ముందు ఏదో మహిళలకి లేటుగా ఇప్పుడు 60-70 ఏళ్ళకి మహిళలకి ఋతుస్రావము వాటి సమస్యల వల్ల, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల వాళ్ళకి వీక్ అయ్యి వాళ్ళకి ఎముకలు ఆస్టియోపోరోసిస్ మహిళలకి ఎక్కువ వస్తుంది, ఎముకలు మెత్తబడిపోతాయి, వాళ్ళకి ఫ్రాక్చర్లు ఏంటి అనేవాళ్ళు. ఇప్పుడు చిన్నపిల్లలకి ఊరికే పడితే ఎముకలు విరిగిపోతూ ఉన్నాయి. Because broiler కోళ్ళలాగా హెల్త్ తయారైంది వాళ్ళకి, మనం కూడా ఎముకలు మెత్తగా అయిపోయినాయి. సో వాళ్ళకి ఓకే, దాని సొల్యూషన్ కూడా మాట్లాడుకోవాలంటే పుట్టినప్పటి నుంచి వాళ్ళకి రాగి జావ ఇవ్వాలా, సజ్జ రొట్టెలు పెట్టాలా, వినాయక చవితికి సద్ద కుడుములు చేసి పెడతారు, దాన్ని మంచిగా బెల్లంలో వేసి నెయ్యి వేసి అది రోజు పెట్టాలా, 2 రోజులు. అది బోరు కొట్టేటప్పటికి పల్లి లడ్డు పెట్టాలి, అది బోరు కొట్టేటప్పటికి నువ్వుల లడ్డు పెట్టాలి, అది బోరు కొట్టేటప్పటికి కొబ్బరి బెల్లం పెట్టాలి, అది బోరు కొట్టేటప్పటికి కరివేపాకు బాగా అన్నంలో వేసి ఎంత వేసి నెయ్యి వేసి దానికి మంచిగా రెడ్ రైసో రాజముడి రైసో దేశీ బియ్యం వేసి దాంట్లో సో అట్లా టేస్ట్ మారతా మంచి ఫుడ్ పెట్టి వాడికి ఎక్స్పీరియన్స్ ఉండి వాడి హెల్త్ ఇంప్రూవ్ అయ్యి వాడి కళ్ళు స్కిన్ బ్రైట్ అయ్యి వాడి హిమోగ్లోబిన్ 12-13కి వస్తే వాడికి మీరు చెప్పిన ఏ సమస్యలు ఉండవు,
మోకాళ్ళ నొప్పులు ఏమి ఉండవండి.
మోకాళ్ళ నొప్పులు ఉండవు, మనం ఏం మాట్లాడుకున్నా అవన్నీ ఏముండవు, వెంట్రుకలు తెల్లగా కావడము, కళ్ళ చుట్టూ నల్లగా కావడము ఏది ఉండదు. సో మోకాళ్ళ నొప్పులకి ఓకే ఇవన్నీ చేసినా కూడా కొంతమంది మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి అనుకుంటే సింపుల్గా మోకాళ్ళ చెప్పల్ని వెనక్కి గట్టిగా లాగి పట్టుకోవాలి, పడుకొని వెల్లకిలా పడుకొని మోకాళ్ళ చెప్పల్ని వెనక్కి గట్టిగా హోల్డ్ చేయాలి లాగి.
అట్లే ఒక 10 count, 15 count, 1 2 3 20 count వరకు పెట్టి మళ్ళీ వదిలేసి మళ్ళీ లాగాల వదలాలి. అట్లా 10 నిమిషాలు. మళ్ళీ కాలును బాగా టైట్గా రాడ్ లాగా చేసి ఎత్తడం, 30 degrees, 30-40 degrees, మరీ పైకి కాకుండా అంత డిస్టెన్స్లో మోకాళ్ళు గట్టిగా టైట్గా, రెండు కాళ్ళు టైట్గా ఉంటాయి, రెండు కాళ్ళు ఎత్తచ్చు ఒకటేసారి ఎత్తగలిగితే. నేను రెండు కాళ్ళు ఎత్తలేను కాబట్టి ఒక కాళ్ళు ఎత్తుతా. చాలామంది రెండు కాళ్ళు ఎత్తగలరు. టైట్గా పెట్టుకొని మోకాళ్ళు స్ట్రైట్ 30 డిగ్రీస్లో పెట్టుకొని 5, 10, 20 మీ వల్ల ఎంత అవుతుంది. ఈ రెండు ఎక్సర్సైజ్ చేస్తే ఇప్పుడు మోకాళ్ళు నొప్పులు ఉండే వాళ్ళకి అట్లీస్ట్ 70% పీపుల్కి పోతాయి. నాకు అట్లే పోయింది, 91లో వచ్చిన నొప్పి ఆ ఎక్సర్సైజ్ వల్ల పోయింది. సో దాన్ని చేసుకొని పోగొట్టుకొని ఇంకా మోకాళ్ళ నొప్పులు ఉంటే నువ్వులు నూనె పూసుకొని వారానికి ఒక రోజు ఎండలో కూర్చోవడం, మీ విటమిన్ D3 improve కావడానికి చాలా ఇంపార్టెంట్ అది. ఇంకా కాల్షియం కోసమని రాగులు తినడం, రోజు పొద్దున్న లేస్తారు 3 గ్లాసులు రాగి జావ తాగేయాలి. నేను ఈ రోజు కూడా 3-4 గ్లాసులు రాగి జావ తాగి వచ్చిన బయట. సో నాకు రాగులు అనేది పెద్ద అసిడిటీని పోగొట్టింది, నా మోకాళ్ళ నొప్పులు పోగొట్టింది, నా కాల్షియం లెవెల్ బాగుంది, నాకు అద్భుతం. ఆ రాగులు అనేది గ్రేట్. అది కర్ణాటక స్టేట్ మొత్తం రాగులతోనే బతుకుతారు వాళ్ళు. రాగులతోనే రొట్టెలు చేస్తారు, జావ చేస్తారు, ముద్ద చేస్తారు, మురుకులు చేస్తారు, ఈ వడియాలు చేస్తారు, 100 రకాలు చేస్తారు వాళ్ళు రాగులతో. సో అద్భుతం రాగులు అనేది. మనం రైస్ తగ్గించడం అనేది టాప్ ప్రియారిటీ ఇప్పుడు ఆంధ్ర తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ. రైస్ని తగ్గించుకుంటా, నేను అదేం విషమని చెప్పట్లా, కానీ రైసే తినడం విషం.
అది
కంటిన్యూగా పొద్దున ఇడ్లీ దోశ, మళ్ళీ మధ్యాహ్నం, రాత్రి మిగిలితే మళ్ళీ పొద్దునే పులిహార చేసుకొని అటు రైస్ తినడం అనేది కరెక్ట్ కాదు. దానికి మీరు డెఫినెట్గా జొన్న రొట్టెలు ఒక 2 రోజులు, సద్ద రొట్టెలు 2 రోజులు, రాగి జావ పొద్దున్నే, ఇవి రాగి రొట్టెలు, రాగి ముద్ద, ఇవి కూడా వారంలో ఈక్వల్గా రైస్ ఎన్నిసార్లు తింటారు అన్నిసార్లు జొన్నలు తినండి, రాగులు తినండి, అంతే. అదే పెద్ద ఫార్ములా నేం కాదు. ఇంకా లావు ఉండే వాళ్ళకు అరికెలు సామలు కూడా ఒక పూట తినండి, వారంలో 2 సార్లు 3 సార్లు అరికెలు సామలు తినండి, ఇవి తినండి. ఏది తిన్నా బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఒకటే అన్నీ షిఫ్ట్ అయిపోయి మిల్లెట్సే తిని ఎక్కువ సన్నగా అయిపోయి ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి సన్నగా ఎక్కువ సన్నగా అయిపోయేది కూడా ప్రాబ్లమే. సో మినిమం వెయిట్ అనేది ఉండాలి ఎవరైనా, అది జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే. మరి ఇక ఫ్రీ మోషన్ గురించి చాలామంది ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏదో ప్రయాణాలు చేయవలసి వస్తుంది, ఆఫీస్కి వెళ్ళాలనుకుంటారు, లేదంటే ఏదైనా వర్క్ చేసే ముందు ఫ్రీ మోషన్ అవ్వట్లేదని బాధపడుతుంటారండి.
First thing late night food.
ఓ, late night food అది.
అంతే కదా, 12 గంటలకు తింటే అది బయట రావద్దా?
ఓ.
అందుకని పెద్దలాన్నే గూట్లో దీపం నోట్లో ముద్ద అన్నారు. 6 గంటలకు తినేస్తే అదంతా పోయి డైజెషన్ అయిపోయి పెద్ద చిన్న పేగులంతా పోయి పెద్ద పేగులేకి వచ్చేసి మీరు టైంకి అర్లీగా లేచి టెన్షన్ లేకుండా ఉండాలి. సెకండ్ పాయింట్ అంటే నేను 8కి వెళ్ళిపోవాలా అని 7కి లేస్తే అమ్మో టైం లేదంటేనే మోషన్ స్టాప్ అయిపోతుంది, బ్రెయిన్ నుంచి సిగ్నల్ పోతాయి, ఏ ఆపు ఆపు నేను 10 నిమిషాలు పోతాను, బస్ మిస్ అయిపోతుంది, ఫినిష్డ్.
సో మీరు ఎన్ని గంటలు పడుకున్నా పొద్దున్న 5కి లేయడం అలవాటు చేసుకోవాలి, అవసరమైతే 4కి లేయడం అలవాటు చేసుకోవాలి. అప్పుడు ఏంటి, వేడి నీళ్ళు ఒక గ్లాస్ తాగి కొంచెం మైండ్ పెట్టి అబ్బా ఫ్రీగా టైం ఉంది నాయన, ఇంకా 2 hours time ఉంది అనుకునే చిన్నగా నడిచినావు అనుకో, ఆటోమేటిక్గా ఫ్రీ మోషన్ అవుతుంది. 6 గంటలకు సాయంత్రం తిన్నావు, పొద్దున్న 12 hours అంత ఫ్రీ మోషన్ అవుతుంది. ఇప్పుడు 12 గంటలకు తిని పడుకొని పొద్దున ఆత్రంగా లేచి పరిగిద్దాం అనుకుంటాడో సైకలాజికల్గా ఫస్ట్ ప్రాబ్లం అదే. రెండోది ఫైబర్, పీచు పదార్థం లేని ఫుడ్లు, అన్ని పదార్థాలు, బన్నులు, బ్రెడ్లు, పాస్తాలు, గీస్తాలు, నూడిల్స్ ఇవన్నీ తింటూ ఉంటారు. ఫైబర్ ఫుడ్ లే. అంత కొబ్బరి మొక్క తింటే కూడా రోజు మంచి మోషన్ అవుతుంది. అన్ని పల్లీల్ని నీళ్ళలో నానబెట్టుకొని కొంచెం మొలక గట్టి ఒక రోజు అన్ని మొలకలు అన్ని రోజు పల్లీలు తింటే కూడా ఫ్రీ మోషన్ అవుతుంది. నువ్వులు తిన్నా ఫైబర్ బాగుంటుంది. మునగాకు, అవిశాకు, ఆకుకూరలు ఇంత ఆకుకూర చేసుకొని దాంట్లో కొంచెం పెరుగు వేసుకొని అది పెరుగులాగా తినేసేయండి. రుచి అనేది అన్ని రుచిగా ఎందుకు ఉండాలా? రుచిగా ఏదో తింటావు, ఆరోగ్యం కోసం కొంచెం తినండి, ఈవినింగ్ అర్లీగా తినండి, సీజనల్ ఫ్రూట్స్ తినండి. ఈ కారణాలే కాన్స్టిపేషన్ అంటే సైకలాజికల్గా ఎక్కువ, లేట్ నైట్ తినడం.
అవును.
రెండోది ఫైబర్ లేని ఫుడ్, పీచు పదార్థం లేని ఫుడ్ తినడం. సో మిల్లెట్స్లో, రాగుల్లో, సజ్జల్లో ఫైబర్ బాగుంటుంది. So free motion very simple.
అవును. ఇప్పుడు
అది ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే భోజనానికి భోజనానికి మధ్యలో నీళ్లు తాగడం అనేది చాలా ఇంపార్టెంట్. భోజనం చేసేటప్పుడు తాగకూడదు ఎక్కువ, కొద్దిగా దప్పైతే తాగొచ్చు కానీ ఎక్కువ తాగకూడదు. ఈ భోజనానికి భోజనం మధ్యలో మీ జీర్ణాశయం నుంచి డైజెషన్, బేసిక్ డైజెషన్ అయిపోయి కిందికి చిన్న పేగులు లేకపోయినప్పుడు అది మూమెంట్, పెరిస్టాలిక్ మూమెంట్ అంటారు. సో పెరిస్టాలిక్ మూమెంట్ జరిగేటప్పుడు నీళ్ళు లేవనుకో అది కదలిక తగ్గిపోతుంది. మీరు నీళ్ళు తాగలేదనుకో ఈ ఫుడ్లో ఉండే తేమను కూడా బాడీ తీసుకొని వాడుకుంటూ ఉంటుంది. బ్రెయిన్కు, లోపల కిడ్నీలకు ఏదో అవసరం ఉంటే వాడుకుంటుంది. అందుకే కొంతమంది పెడచకట్టుకోబోతుంది, మోషన్ గట్టిగా అయిపోతుంది తీసుకోక.
వాటర్ తీసుకోక.
అప్పుడు దాంట్లో ఉండే మోషన్ ఉండే వాటర్ను కూడా బాడీ వాడుకుంటుంది. అందుకని మీరేం చేయాలా, సాఫీగా మూవ్ కావడానికి టిఫిన్కి భోజనానికి మధ్యలో 1 లీటరు, భోజనానికి నైట్ డిన్నర్కి మధ్యలో 1 లీటరు, అంతే.
అవునండి. అంతే.
మరి మీరు తినే ఫుడ్లో ఫ్రూట్స్ గీట్స్ ఉంటాయి, అన్నీ రసము సాంబార్లు కూడా అన్నీ వాటరే, అది కూడా వాటరే. మినిమం అంత మాత్రం అన్నా.
అవును.
మీకు దప్పైతే ఇంకా ఎక్కువ తాగండి, దప్పి కాకపోయినా ఈ 1 లీటర్ అనేది అప్పుడప్పుడు 2-3 సార్లుగా తాగితే ఫ్రీగా సాఫీగా మాయిశ్చర్ బాగుంటే, డిహైడ్రేషన్ లేకుండా ఉంటే మూమెంట్ బాగుంటుంది.
అవునండి.
ఇప్పుడు డిహైడ్రేషన్ చేస్తుందో మీ మోషన్లో ఉండే మాయిశ్చర్ను తేమను కూడా బాడీ లాగేసుకుంటుంది. ఎందుకంటే దాన్ని కిడ్నీలు క్లీన్ చేసుకోవాలా, బ్లాడర్ క్లీన్ చేయాలా, ఈ లోపల ఉండే మెటబాలిజం కదా నీళ్ళు కావాలి కదా.
అవునండి.
అది దప్పు అన్నప్పుడే నీళ్ళు తాగాల. దాన్ని పోస్ట్పోన్ చేసి టీ తాగితే దాన్ని నీళ్ళు కావాలంటే ఇంత టీ పోస్తే దాంట్లో ఉండే నీళ్ళు ఓకే, బట్ అది ఆ క్వాంటిటీ సరిపోదు.
అవునండి.
మీరు టీ 1 లీటర్ తాగితే అది చేసే డ్యామేజ్ చాలా ఉంది.
అదే.
టీ చేసే డ్యామేజ్ 1 లీటర్ తాగితే చాలా డ్యామేజ్ ఉంది. దాంట్లో చక్కెర డ్యామేజే, పాలు డ్యామేజే, ఆ టీలో ఉండే టెరైను, దాంట్లో ఉండే కలర్సు, ఆ డైలు అన్నీ డ్యామేజే. అంత టీ తాగకూడదు కదా, కాబట్టి నీళ్ళే తాగాలి. ఎప్పుడు గ్లాస్ బాటిల్లో, స్టీల్ బాటిల్ నీళ్ళు పెట్టుకోని ఉండాలి. స్టీల్ బాటిల్ అన్నా పోతుందని భయం మీకు, 200 అవుతుంది 300 అవుతుందని. ఎక్కడ చూసినా గ్లాస్ బాటిల్ ఫ్రీగా ఉన్నాయి. ఈ లిక్కర్ బాటిల్ ఎక్కడ చూసినా ఊరికే రూపాయికి ఫ్రీగా దొరుకుతాయి. ఆ బాటిల్ తెచ్చి పెట్టుకోండి, మూతలు బాగుంటాయి వాటికి. అవి పెట్టుకొని కారులో గీరులో ఎక్కడ చూసినా ఓ 10 బాటిల్ తీసుకొచ్చి నీళ్ళు పెట్టుకోండి. ఒకవేళ మర్చిపోయినారు, పగిలిపోయింది, పోన్లే, ఫ్రీ కదా.
అవునండి,
సో ప్లాస్టిక్ బాటిల్ వాడకుండా ఆ ప్లాస్టిక్ బాటిల్లో ఉండే ప్లాస్టిక్ మైక్రో నానో పార్టికల్స్ తాగేది మంచిది కాదు కాబట్టి గ్లాస్ బాటిల్ పెట్టుకోండి, పోతే పోయేదని ఆందోళన లేకుండా ఉంటుంది.
అవునండి. అయితే ఫ్రీ మోషన్ అవ్వాలంటే నాకు అర్థమైంది, ఈ ఈవినింగ్ 7లో భోంచేసేయడం, ఫైబర్ ఫుడ్ తీసుకోవడం, వాటరేమో మనకి బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, డిన్నర్కి మధ్య మధ్యలో వాటర్ తీసుకోవడం.
కరెక్ట్.
తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత లంచ్ కానీ డిన్నర్ కానీ ఒక 1 అవర్ తాగకూడదు అంటున్నారండి వాటర్.
అవును అవును
వెంటనే తాగకూడదు, 1 అవర్ అయిన తర్వాత తాగండి అంటున్నారు.
అవును.
ఇలా చేస్తే మాత్రం ఫ్రీ మోషన్ లేచినప్పుడు, లేచిన తర్వాత అది వేడి నీళ్ళు తాగి నేను తొందరగా లేచేసి వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోదాం అనుకుంటే ఆ టెన్షన్కి మోషన్ రాదు.
అర్లీగా లేయాలి, పొద్దున్నే అర్లీగా లేయాలి, వేడి నీళ్ళు ఒక గ్లాసు. అదొకటి. నాకు మోషన్ రాదేమో రాదేమో అనుకునేది కూడా వదిలేయాలి. ఫస్ట్ ఏమనుకోవాలా, నాకు నిద్ర తక్కువ వస్తుంది అనుకోండి, దానిలో కూడా నిద్ర రాకపోతే పోనీలే అనుకోవాలా, మోషన్ రాకపోతే పోనీలే అనుకోవాలా. పోయినప్పుడు ఎక్కడైనా పోతాము.
అవునండి.
ఫస్ట్ ఆందోళన లేకపోతే రిలాక్స్డ్గా ఉంటాయి, మైండ్ రిలాక్స్డ్గా ఉంటుంది, మైండ్ నుంచి సిగ్నల్ కరెక్ట్గా పోతుంది.
ఓకే అండి.
నిజంగానే ఎప్పుడైనా మోషన్ కాలేదనుకో, మరీ ఆందోళన టెన్షన్ ఏం అవసరం లే. మీరు ఇవన్నీ చేస్తే మీ బయలాజికల్గా కరెక్ట్ చేస్తే దాని పని అది చేస్తుంది. బయలాజికల్గా చేయకుండా మీరు ప్రెషర్లో ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి.